నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ఫోర్టీన్తే సెలబ్రేషన్ చేశారు. సౌండ్స్ వస్తాయి, అందుకోసం నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. సో మా వెళ్తూ మాట్లాడుకుందాం. బాయ్. డ్రెస్ తేవడానికి వెళ్తున్నా, స్పోర్ట్స్ డ్రెస్ తేవడానికి.
సార్ సార్ ఏంటి సార్ అది?
Oh so military military dress, sorry,
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
not a sports dress.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
Nice. Gate దగ్గర ఎందుకు ఎదురు చూపులు అంటే పక్కింటి అక్క వస్తా అని చెప్పింది, అందుకోసం తన కోసమని ఎదురు చూస్తున్నా. సో తను వచ్చేసి ఆల్రెడీ ఒకసారి వెళ్ళి వాళ్ళ బాబుకి మిలిటరీ డ్రెస్ సేమ్ అదే తీసుకుంది.
ఏమేమి వస్తుంది దీనికి?
కాకపోతే అది చిన్నగా అయిందంట, ట్వంటీ ఎయిట్ సైజు.
క్యాప్,
నేను ఏం చేసిన అంటే నేను థర్టీ టూ తీసుకున్నా, ఎందుకంటే మా పాప కూడా ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ అనమాట.
ఏది చూపించు క్యాప్. ఏది?
వాళ్ళకి అది రాదు కదా, మళ్ళీ ఏంది నేను డబల్ అంటే మళ్ళీ డబల్ వచ్చి ఇంటికి వచ్చి చెక్ చేయడం ఎందుకని, ఎందుకైనా మంచిదని థర్టీ టూ తీసుకున్నా, పర్ఫెక్ట్గా సరిపోయింది. సో దానికి ఏమేమి సంబంధించిన ఏమేమి వస్తాయని అడుగుతున్నా.
ఇదిగో ఇవన్నీ వస్తాయి. విజిల్ గన్నుది గన్ను వస్తుందా? క్యాప్.
వాళ్ళు గన్ను, విజులు, క్యాప్ వస్తుంది అన్నారు, కాకపోతే బెల్ట్ లేదు. సో దాని పక్కనే ఎంపోరియం షాప్లో కృష్ణాష్టమికి సంబంధించిన అన్ని ఐటమ్స్ పెట్టిర్రు. ఫస్ట్ టైం చూస్తున్నా. ఎప్పుడు మా పిల్లలకి నేను కృష్ణుడి గెటప్, గోపిక గెటప్ వేయలేదు. నేను కూడా వేద్దాం ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చూసిన. అక్క వాళ్ళు షాప్లోకి వెళ్తే నేను కూడా వెళ్ళినా, చాలా బాగుంది. ఆ ఐటమ్స్ చూసినాక పిల్లలకి నిజంగా కృష్ణుడి గెటప్ వేయాలనిపించింది. మీరు చెప్పండి, మా పిల్లలకి కృష్ణుడి గెటప్ వేయమంటారా వద్దా? ఒకవేళ వేస్తే మా పిల్లల్లో పెద్ద పాపక, చిన్న పాపక, రెండో పాపక, ఏ పాపకి కృష్ణుడి గెటప్ వేయాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మిగతా ఇద్దరికి గోపిక గెటప్ వేయాలనుకుంటున్నా, ఎవరికి ఏది సెట్ అయిద్దో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు మా పిల్లల్ని ఏ గెటప్లో చూడాలనుకుంటారో కూడా కామెంట్ చేయండి. నేను కూడా ట్రై చేస్తాను పిల్లలకు అలా గెటప్ వేయించడానికి. నిజంగా ఇది చూసిన తర్వాత నాకైతే గెటప్ వేయాలనే ఉంది. సో చూడాలి, మీరు ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మా పిల్లలకి కృష్ణుడి లెక్క రెడీ చేస్తా. సో ఇక్కడ కృష్ణుడికి పంచ ఒక్కటి కట్టినా సరిపోద్దంట.
ఇది ఒక్కడానికేనా?
బట్ట రాసిల్క్లా వస్తుంది.
ఆ ఆంటీ గారు ఏమంటున్నారో వినండి.
మీకు జరీ ఉంటది, ఏమి ఉండదు.
ఆ క్లాత్ ఒక్కదానికి త్రీ హండ్రెడ్ అంట.
మంచిగా ఇట్లా కుట్టి ఉంటది డిజైన్.
నాకైతే కొంచెం ఎక్కువే అనిపించింది.
ఇగో మొత్తం ఇట్లా డిజైన్ కుట్టి ఉంటది మంచిగా.
ఆమె చెప్తుంది కుట్టడానికి హండ్రెడ్ రూపీస్ అయిద్దని చెప్తుంది. అంటే అమ్ముకునే వాళ్ళు ఏదైనా చెప్తారు.
కుట్టడానికే తీసుకుంటాడు ఆయన వంద రూపాయలు.
సో మనకు కావాలనుకుంటే తప్పదు కదా, ఎంతో అంత పెట్టి కొనుక్కోవాలి. సో మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా మా పిల్లలకు అది వేపిస్తా.
బట్ట థిక్నెస్ ఉంటది మామూలు.
ఇక్కడ వచ్చేసి హిప్ బెల్టులు కూడా ఉన్నాయి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువనే చెప్తారు. గోపికమ్మకి కావాల్సిన పాపడి బిళ్ళ అవన్నీ, నోస్ పిన్ను అన్నీ ఉన్నాయి.
అది చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే ఏ ఫెస్టివల్కి అవి ఉండేటట్టు ఉన్నాయి. నేను ఎక్కువ ఇంట్రెస్ట్ లేక ఎప్పుడు ఏపియక ఇటు సైడ్ రాలేదు. సో అన్నీ మాకు దగ్గరలోనే ఉన్నాయి, ట్రై చేయాలనిపించింది. మీరు కూడా మా పిల్లల్ని ఏ గెటప్లో చూడాలనిపిస్తుందో కమెంట్ చేయండి. అక్కడి నుంచి వచ్చేసి బనానా తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. Then next video continue అవుతుంది. ఆ వీడియో చూసేదానికన్నా ముందు please like, share, comment and subscribe.
నేను తెచ్చిన డ్రెస్సులు అమ్మ ఒక్కొక్కటి కాదు, మొత్తం చూపిస్తా. This is the military dress. ఇప్పుడు రేపు మా మేడం గారు మిలిటరీ గెటప్ వేస్తారనమాట. ఇక మిలిటరీ ఆఫీసర్ అవుతారు. ఇది కానీ సరిపోకుండా వాళ్ళ డాడీ ఇక ఏం తెచ్చినావు, నీ మొహం లెక్కనే తెచ్చినావు అంటాడు. And another
Flag, flags, flag.
she not expecting this big flag
Wow.
for అక్క.
No, my No, this is my friends. This is and this also. This is this dress, military dress. With
Gopikamma వేషం వేస్తావా నాన్న?
uh, uh,
గోపికమ్మ వేషం. Look at me.
my
So this, go back please, go back. This is my shopping done. Tomorrow ఆమెను రెడీ చేసే వీడియో వస్తుంది. అమ్మ మామూలుగా ఉండదు, ఒక్క భంగిని రెడీ అవ్వదు.
మాకు తెలుసులేరా.
సో యాక్చువల్గా తె తెచ్చేదాన్ని కాదు, బట్ మ్యామ్ అన్నది ఆమె ఫ్రెండ్. ఒక్కసారి చూడండి వాళ్ళు ఎలా ఈ flag ఉంది అప్పుడే ఎలా చేశారో చూడండి.
my dress.
సీ this flag ఎలా చేశారో, సీ this flag ఎలా ముడతలు ముడతలు చేశారో. ఛ, ఇది మా పిల్లల పరిస్థితి, ఏది తెచ్చినా అంతే. నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు కృష్ణాష్టమికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో నేను అవి కూడా వీడియో షూట్ చేసిన.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సో ఎందుకనంటే మా వారికి చూపిస్తా, మా పిల్లలకి ఈసారి ఈసారి మా చిన్న పాపకేమో కృష్ణుడి గెటప్, మా ఇద్దరు పాపలకేమో గోపికమ్మ గెటప్ వేయాలని అనుకుంటున్నా.
అవునా, నిజమా?
ఆయన ఏమంటాడు, నీ ఓపిక, నీకు అంత ఓపిక లేదు, నీ వల్ల కాదు అంటాడు, వేయకంటాడు. ఆయన I will try. ఈమె చూడండి హెయిర్ బ్యాండ్ అనుకుంటుంది, ఇలా పెట్టుకుంటుంది. నో బేటా, ఇది హ్యాండ్కి పెడతారు, హ్యాండ్కి హ్యాండ్కి. ఓ my God, నా కూతురు హ్యాండ్కి ఇలా పిలక కాదు, that not a hair band మా. హ్యాండ్కి పెట్టినా నా చెల్లెకి. ఆగ, అక్క అక్క పెడుతుంది మొత్తం కాదు, ఇలా కాదు, బ్యాంగిల్ బ్యాంగిల్ టైపు, బ్యాంగిల్ లెక్క. కీప్ it's like ఇంకా వినదు, ఇక వినదురా. ఇలా కొంచెం ఇబ్బందిగా ఉంది పెట్టడానికి. Show me your hands. Wow, nice. వీలుంటే గెటప్ వేయడానికి ట్రై చేస్తా కృష్ణాష్టమి రోజు. అండ్ ఈమె గోపికమ్మ, తను నా చిన్న కూతుర్ని కృష్ణుని చేసేసారు, ఎందుకంటే నాకు కొడుకు లేరు కదా అందుకనే.
నేను వేసుకుంటా.
ఇందాక నేను ఒకటి వెళ్తూ మాట్లాడుకుందామన్నా కదా,
చెప్పు.
అదేంటంటే వీడియో తీయడానికి పాసిబుల్ అవ్వలేదు, అందుకని ఇప్పుడు చెప్తున్నా. పిల్లలకి హాఫ్ డే స్కూలు అయితే మ్యామ్ కాల్ చేసి మీ పాపను తీసుకెళ్దురండి మేడం అన్నది. I mean nighty
ఏంటి బాబు అన్న ఇంకోసారి
I mean nighty so దగ్గరే కదా, తొందరలోనే వచ్చేద్దాం అన్నది మ్యామ్. పిల్లలు కింద ఉంటారేమో, యాక్చువల్గా నైటీ వేసుకొని స్కూళ్ళకి not allow అనమాట. బాయ్స్ అయితే షార్ట్స్, మదర్స్ అయితే నైటీస్ not allow అని చెప్పిర్రు. సో నేను ఏమనుకున్నా అంటే, నేను ఎప్పుడైనా మ్యామ్ నన్ను చూసి పాపను బయటికి గేటు బయటికి పంపిస్తుంది.
విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత
నేనేమనుకున్నా అంటే పాపను వెంటనే తీసుకొని రావచ్చు అనుకున్నా. సో అలాగే వెళ్ళిపోయా, పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయా. ఈరోజు పిల్లలు కింద లేరు, ఫస్ట్ వన్, అండ్ వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. ఓకే, వాళ్ళు పైన ఉన్నారు. సమ్టైమ్స్ ఏమవుతుందంటే మైక్లో అనౌన్స్ చేస్తే మా పాపని కిందికి పంపిస్తారు బ్యాగ్ ఇచ్చి. నేనేమనుకున్నా పోనీలే పాప పైన ఉన్న అనౌన్స్ చేపియొచ్చు అనుకున్నా. కట్ చేస్తే ప్రిన్సిపల్ మ్యామ్ గేటు దగ్గర నించుంది.
అయిందా? బాగైందా?
Can you imagine this? అసలు వెరీ షేమ్ అనిపించింది. యాక్చువల్గా మా పాప ఒక వీడియో మీరు కూడా చూసి ఉంటారు. తను మమ్మీ మా ఫ్రెండ్స్ మీ మమ్మీ పిచ్చి పిచ్చిగా ఉంది ఏం బాగాలేదు అని అంటే, దానికి రీజన్ ఏంటంటే నేను ఇలానే నైటీలో అప్పుడప్పుడు వెళ్ళి తీసుకొస్తూ ఉంటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో అందుకని ఈరోజు కూడా యాక్చువల్గా ఉండొద్దు అలా వెళ్ళొద్దు అనుకున్నా, బట్ మా సార్ రాన రాలేదు, మా వారు రానన్నారు, వెళ్ళి తీసుకురాపో అన్నారు. అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి, వర్షం పడుతుంది కదా బయటనే ఉంటారు పంపిస్తారు, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దామని వెళ్ళిపోయినా. చిన్న పాప నిద్రపోయిందని నేను వెళ్ళేసరికి ప్రిన్సిపల్ మేడం కింద ఉంది. పోనీలే మైక్లో అనౌన్స్ చేస్తారంటే ఆ మైక్ వెళ్ళి ప్రిన్సిపల్ మ్యామ్ చేతిలో ఉంది. ప్లీజ్ గో that మా. ప్రిన్సిపల్ మ్యామ్ చేతిలో ఉంది మైక్. చూడండి నా పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే ఓ my God, అసలు చెప్పినా మీకు అర్థం కాదు. అసలు ఒక్కసారి ఊహించుకోండి ఎంత షేమ్ అయితే. టెన్ మినిట్స్ పిలవాలా వద్దా, మ్యామ్స్ని పిలుస్తుంటే వాళ్ళు చాలా బిజీ ఉన్నారు, ఎందుకంటే వ్యాన్ పిల్లల్ని పంపించే బిజీలో ఉన్నారు. సో లాస్ట్కి అక్కడ ఉన్న వాచ్మెన్కి చెప్తే తను వెళ్ళి మ్యామ్కి చెప్పి అప్పుడు మా పాప కిందికి వస్తే తీసుకొని వచ్చిన. This is my situation. First time నిజంగా షేమ్ అనిపించింది. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అన్నా కూడా నాకేమనిపించలేదు, చిన్నపిల్లలు కదా అనుకుంటారు. సో ఫస్ట్ టైం మ్యామ్ ముందు అలా నైట్ ఇలా ఉండేసరికి ఓ my God, ఎప్పుడు అలా వెళ్ళకూడదు అనిపించింది. సో మీరు ఎప్పుడైనా ఇలాంటిది ఫేస్ చేసిర్రా? సోది చెప్తున్నాను అనుకుర్రా? నిజంగా చాలా షేమ్ అనిపించింది ఫస్ట్ టైం. ఊహించుకోండి ఒక్కసారి, ప్రిన్సిపల్ మ్యామ్ ముందు నైటీ విత్ మ్యామ్ దగ్గర మైక్ కదా.
ఇలాంటి సమయంలో వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
ఒక్కసారి నా పరిస్థితి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసిన, ఇంకెప్పుడు అలా వెళ్ళదలుచుకోలేదు. ఓ my God, నిజంగా షేమ్ అనిపించింది. అప్పుడప్పుడు సమ్టైమ్స్ అలా చేస్తూ ఉంటాంగా. సో ఇదండి వీడియో. ప్లీజ్
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thank you so much and thank you so much. నిజంగా మీరు చూపిస్తున్న లవ్ అండ్ అఫెక్షన్కి నా కూతుర్లు చేసే సౌండ్స్కి వినిపించదు, సో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అమ్మి ఇక్కడ నేను మాట్లాడుతుంటే నా కూతురు మిలిటరీ డ్రెస్ ఓపెన్ చేసింది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో నిజంగా thank you so much. And.